భారత్కి నిజమైన మిత్రుడు ఎవరో తెలుసా? నైన్టీన్ సెవెంటీ వన్లో ఇండియాకు పాకిస్తాన్ మధ్య భీకర యుద్ధం జరిగింది. ఆ సమయంలో పాకిస్తాన్ని సరిగ్గా ఇండియా పైన అటాక్ చేసింది. మన ఇండియా కూడా పాకిస్తాన్ పై అటాక్ చేసింది. పాకిస్తాన్తో పోలిస్తే మన ఇండియా చాలా స్ట్రాంగ్. అందుకని పాకిస్తాన్ వేరే దేశ సహాయాన్ని కోరింది. ఆశ్చర్యంగా America, U K, China Pakistan support చేశాయి. అన్ని దేశాలు ఇండియా వైపు అగెన్స్ట్గా అయ్యాయి. కానీ అమెరికా అయితే సముద్రం ద్వారా ఇండియాని అటాక్ చేయాలని తన షిప్లను కూడా సిద్ధం చేసి అన్ని ఇండియాకి వ్యతిరేకంగా నిలబడ్డాయి. అప్పుడు మన భారతదేశాన్ని కాపాడటానికి ఒక నిజమైన మిత్రుడు వచ్చాడు, అదే రష్యా. రష్యా తన దగ్గర ఉన్న జెట్ షిప్స్ అన్నిటిని ఇండియా కోసం పంపింది. అంతేకాదు, ఇండియా మీద ఉన్న ఎవరైనా దాడి చేస్తే ఆ దాడి రష్యా మీద జరిగినట్టే అని ఓపెన్గా అన్ని దేశాలకు వార్నింగ్ పంపింది. ఆ వార్నింగ్కి అమెరికా, చైనా, యూకే తోక ముడిచి పారిపోయే కష్టకాలంలో మనకు సహాయం చేసిన వారిని మనం ఎన్నడూ కూడా మర్చిపోలేదు.